నా పేరు కకిరేన్ సైలు గ్రామం చెరువన్నారం మండలం కట్టంగు జిల్లా నల్గొండ నేను గత పదిహేను సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాను మొన్న పది సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలన ఎంత ప్రలోభాలు పెట్టినా మా చిరుమర్త లింగయ్య గారు మాజీ ఎమ్మెల్యే ఈ పోకుండా పార్టీ కోసం ఆరు నిషాలు కృషి చేస్తూ గ్రామస్థాయిల బాగా పార్టీ బలోపేత కోసం పనిచేస్తున్నాం పార్టీ గుర్తించి పోయిన పోయిన సంవత్సరం నాకు మండల యూత్ అధ్యక్ష పదవి ఇచ్చింది ఇంకా అది ఇప్పుడు వీరేశం వచ్చిండు కొద్దిగా ఊళ్ళో ఉంది ఇక మా అమ్మ వార్డు మెంబర్ గెలిపించుకోవడం జరిగింది గత అరవై సంవత్సరాల నుంచి చిరువన్నారం గ్రామంలో సిపిఎం పార్టీ ఉండే మేము కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ ఇందిరాగాంధీ ఆకర్షితులం అయ్యి పదిహేను సంవత్సరాల ముందర పదిహేను సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ మేము కానీ మా స్నేహితులు అందరం కానీ కలిసికట్టుగా పనిచేసి లేకపోతే పోయిన సర్పంచ్ ఎలక్షన్లలో అరవై సంవత్సరాల సిపిఎ ఉన్న గ్రామాన్ని సర్పంచ్ ఉప సర్పంచ్ వార్డు మెంబర్లు అందరం ఏకదాటిగా గెలిపించి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ జెండా నెగరేసాం ఇక చిరుమర్తి లింగయ్య ప్రలోభాలకు గత పోయిన రెండు సంవత్సరాల కింద మా సర్పంచ్ నంద్యాల చైతన్య నర్సిడి గారు ఉప సర్పంచ్ కూడా వెళ్ళిపోవడం జరిగింది పోయినా కూడా మిగతా నలుగురు వార్డు మెంబర్లు అట్లే ఉండి పార్టీ బలోపతానికి కృషి చేసుకుంటూ పార్టీ బలానికి కృషి చేసాం మొన్న ఎలక్షన్లలో కూడా సిరిమర్ లింగయ్య గారు అంతా ఫోన్ చేసి పెట్టినా కూడా మేము పోకుండా కాంగ్రెస్ పార్టీ కోసం నమ్ముకున్న పార్టీ కోసం అలాగే నిలబడటం నిలబడి మన భారీ మెజార్టీ ఏడు వందల యాభై నాలుగు ఓట్ల మెజార్టీ కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే గారికి కూడా ఇచ్చినాం అలాగే ఇప్పుడు ముందు ముందు కూడా కాంగ్రెస్ పార్టీ కోసం గట్టిగా పనిచేసి పార్టీ బలోపేతం కోసం ఏది ఇచ్చినా నాకు అవకాశం ఇచ్చి ఏది ఇచ్చినా పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నాం అలాగే రేవంత్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు మన ఆర్ గ్యారంటీలు ప్రజల్లో బాగా విస్తృతంగా చర్చ జరిగి పార్టీ కోట్లు వేయడం జరిగింది ఆ పథకాలు కూడా అమలు కూడా అలాగే మంచిగా చేయాలని మన సార్ని కూడా కోరుకుంటూ మన ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ మొత్తం నెరవేర్చాలని కోరుకుంటున్నాం గత బీఆర్ఎస్ పార్టీ హయాంలో మీ గ్రామం అభివృద్ధి చెందింది మాకు బీఆర్ఎస్ పార్టీ గ్రామంలో అభివృద్ధి అనేది తక్కువ చెందింది ఆర్బాటాలు ఎక్కువైనాయి ప్రతి బజార్కి సిసి రోడ్లు కానీ డ్రైన్స్ లేవు అన్ని పూర్తిగా అయితే సర్పంచ్ సర్పంచ్ చెప్పే వాదన ఏంటంటే మాకు డబ్బులు రాలేదని మన కేటీఆర్ కూడా ఇద్దరికి ఏమన్నాడు అంటే అందరికి ఎటువంటి రూపాయ బ్యాకీలు అకౌంట్ క్లియర్ చేసినాము అని చెప్పేసి అన్నాడు అందులో నిజం మీరు ఆల్రెడీ ఒక వార్డు చేసిన డబ్బులు శ్వాసన వాటికి నేను సర్పంచ్ గారు కలిసి చేసినాము ఇంతవరకు బిల్లు రాలేవు సీసీ రోడ్లు చేసినాం సంవత్సరం మీద ఆరు నెలలు పద్దెనిమిది నెలలు అవుతుంది వాటికి బిల్లులు రాలేదు ఇంకా ఎన్ఆర్జీఎస్ పనేది ఇంకా ఏడు బిల్లులు సర్పంచ్ బిల్లులు రాక ఆత్మహత్య చేసుకున్నాం మాట వాస్తవమైన అయితే వాస్తవానికి గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అధికార పార్టీలో ఉన్న చిరుమతి లింగం వేపు మీ సర్పంచ్ వెళ్ళి ఎమ్మెల్యే ఫండ్ ఎంత ఎంత ఇచ్చిండు డెవలప్ తక్కువ ఇచ్చిండు ఆ సాగర్ల అన్ని అనౌన్స్ చేసినట్టే ఇరవై లక్షలు ఇస్తాడు గ్రామానికి ఆ ఇరవై లక్షలు ఇస్తా అని చెప్పేసి మా సర్పంచ్ వాళ్ళని ప్రలోభ పెట్టి తీసుకుపోయిండు తప్ప ఆయన స్పెషల్గా మా అన్నార మీద దృష్టి పెట్టి ఇచ్చిన ఫండ్ ఏం లేదు మన అన్ని అన్ని ఊర్లకు ఇచ్చినట్టే మా ఊరికి ఇచ్చిండు ఆయన ఏం స్పెషల్ అయితే ఏం లేదు మీ గ్రామంలో ప్రతి మిషన్ వాటర్ వస్తుందా నైన్టీ ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది ఓకే శ్మశాన వాటిక పల్లె ప్రకృతి వర్ణాలు డంపింగ్ యార్డ్ మీ గ్రామంలో ఉన్నాయా ఉన్నాయి పర్ఫెక్ట్ నడుస్తు మంచి ఉన్నాయి అవి అవి పోయినాయి మన పల్లె ప్రకృతి వనం మొత్తం ఎండిపోయింది మన శ్మశాన వాటిక నడుస్తుంది క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేశారు కదా గ్రామంలో దాంట్లో అసలు క్రీడా ప్రాంగణం అనేది అది మేజర్ ఇష్యూ బోర్డు పెట్టిరు ఆ బోర్డు పెట్టిరు కానీ అది స్కూల్లో లో పెట్టిరు అది మనం గవర్నమెంట్ ఏం చేయాలి ఒక ప్రత్యేక ప్లేస్ తీసుకోవాలి దానికి ప్లేస్ తీసుకొని వేరే కడ పెట్టాలి ప్లేస్ చూపించాలి అది చూపించే లోపు ఆ స్కూల్లో పెట్టిరు ఆ స్కూల్ లో విద్యార్థులు చదువుకునేటప్పుడు స్కూల్ స్కూలే అది స్కూల్ లో చదువుకున్నప్పుడు విద్యార్థులు చదువుకుంటప్పుడు ఇప్పుడు క్రీడా ప్రాంగణం అంటే ఎవరైనా ఆడుకోవాలి పోయి ఆడుకుందామంటే ఆ స్కూల్లో చదువుకుంటే డిస్టర్బ్ ఉంది దాని వల్ల ఇబ్బంది అవుతుంది స్కూల్ గ్రౌండ్ క్రీడా ప్రాంగణం పెట్టాయితీ ప్లేస్ చూస్తే ఆ ప్లేస్లో అన్ని సౌకర్యాలు వాళ్ళు ఇప్పుడు అధికార పార్టీ ప్రశ్నిచ్చేటట్టు ఇచ్చేటట్లేదు తీసేటట్లేదు ఇక ఇక వాళ్ళు తీసుకుపోయి అల్లబెట్టి కోసం పోటీ దప్ప స్పెషల్గా అయితే ఏం లేదు మీ గ్రామంలో ప్రస్తుతం డ్రైనేజ్ సమస్య డ్రైనేజ్ డ్రైనేజ్ ఇబ్బందిగానే డ్రైనేజ్ కావాలి చాలా ఇంకా గ్రామంలో మీకు ఏమేమి సమస్యలు ఉన్నాయి మా సమస్యలు మురికి కాలువలు ఉన్నాయి నేను మాకు లిఫ్ట్ నేను ఏం చేసింది కో వంద కోట్లతో లిఫ్ట్ అంతేచ్చారు ఆ లిఫ్ట్ పనులు నత్తనాడుకని ఆనే అయిపోయినాయి దెబ్బ దెబ్బ హరీష్ తీసుకొచ్చారు మా మంత్రి గారిని తీసుకొచ్చి కొబ్బరికాయ కొట్టించారు ఎక్కడి పనులు అక్కడనే అయిపోయినాయి మనకు కూడా గవర్నమెంట్ వచ్చింది మన వీరేష్ ఎమ్మెల్యే గారు మన సీఎం గారు ఇట్లా అందరు కలిసి లిఫ్ట్ తొందరగా పూర్తి చేస్తే చిరుమన్న గ్రామంలో సస్యశ్యామలో అవుతుంది మన చిరుమర్తి లింగయ్య ఓడిపోవడానికి ప్రధాన కారణం ముఖ్యంగా పోయిన ఎలక్షన్లో చిరుమర్తి లింగయ్య గారికి అందరు కష్టపడి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త సైనికులక పనిచేసి ఓట్లు వేయించారు ఓట్లు వేయించిండు కానీ ఒక్కరిని కూడా గెలిచినాక బీఆర్ఎస్కు అమ్ముడు పోయి ఒక్క వ్యక్తిని కూడా పట్టించుకోలే ఏమైనా తెల్ల సొక్క వేసుకొని ఆయన ఆడ డబ్బాలు కొడుతూ వాళ్ళనే నమ్మిడు తప్ప నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరిని కూడా పట్టించుకోలే ప్రజాపాలన మీద ప్రజాస్పందన ప్రజల స్పందన మంచిగుంది ప్రజా పాలన మీద అన్ని స్కీములు మంచిగానే ఇచ్చారు కానీ మనం అమలు చేస్తే తొందరగా మంచిగుంటది ఆల్రెడీ ఇంప్లిమెంట్ అయినాయి కదా దాని మీద ప్రజల స్పందన ఎట్ల ఇంప్లిమెంట్ అయినాయి గ్రామ అది బస్సులు ఎక్కుడు దిగుడు గ్రామస్థలు తక్కువ కాబట్టి జనానికి అనేది ఇంకా అది ఇబ్బందిగానే ఉంది ఈ ఆరోగ్యం కూడా అంత ఆరోగ్యశ్రీ పది లక్షల రూపాయలు చేసిండు పది లక్షలు చేసి మీరు ఎవరినెస్ కల్పిస్తారు పబ్లిక్లో పది లక్షలు ఏ ప్రైవేట్ హాస్పిటల్ చేయించుకోవచ్చు అని చెప్తున్నాను ప్రతి ఒక్కరికి చెప్తున్నా ఎందుకు అంటే మూడు లక్షల నుంచి పది లక్షలు చేయడం చిన్న ఆటోకు చెప్తున్నాను ఇంత పెద్ద ఆపరేషన్ సరే పది లక్షలు అయిపోతుంది ఏ ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ కూడా ఆర్గస్ట్రీ కార్డు ఉంటే చేయించుకోవచ్చు చెప్తున్నాను నెక్స్ట్ మీ గ్రామంలో ఎన్ని ఇంద్రం ఇండ్లు ఉన్నాయి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అని వచ్చాయి మీ గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఒక్కటి కూడా రాలేవండి ఇప్పుడు ప్రతి పది సంవత్సరాలలో ఒక డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టలేము మా ఊళ్ళే అది మోసపూరితమైన ఆమె ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఇంతకుముందు ఇంద్రం ఇండ్లే తప్ప ఒక్క డబల్ బెడ్రూమ్ కూడా లేదు దళితకు మూడు ఎకరాల భూమి మీ గ్రామంలో పంపిణీ చేసిరా ఒక్కరి గుడి రాలేదు దళిత బంధు బీసీ బంధు ఎన్ని యూనిట్లు వచ్చాయి దళిత బంధు అనేది ఒక దగ మోసం అది ఆ దళిత బంధు పేరు చెప్పుకొని ఓట్లు దండుకోవాలని కేసీఆర్ ఎమ్మెల్యేలు చూసి తప్ప ఇక్కడ ఏమీ లేదు దళిత బంధు ఒక ఏడెనిమిది యూనిట్లు అని పెట్టిరు పెట్టి వాళ్ళకు మొత్తం కులాల కుంపులు ఆట పెట్టి తప్ప ఒక్కరికి కూడా దళిత బంధు ఇవ్వాలి ఎవ్వరికి ఒక్కరికి ఇవ్వలే బీసీ బంధు ఒక్కరికి వచ్చినాయి గొర్రెల యూనిట్ యావ సంఘాలకు గొర్రెల యూనిట్ల కోసం డీడీ కట్టించుకోరు మొదటి పెడతలు వచ్చినాయి రెండో పెడతలు మీకు రాలేదు అసలు మా ఊర్లే గొర్రెల గొర్రెల యూనిట్ అనేది ఒక్కటి కూడా రాలే అయితే లాస్ట్ రెండో యూనిట్ లో ఇద్దరు కాడ డబ్బులు కట్టించుకో డబ్బులు కట్టించుకొని అక్కడ తీసుకపోయారు మరో యొక్క డీడీ కట్టించి తీసుకపోయి అక్కడ తీసుకపోయి గొర్రెల తిప్పి తిప్పి మూడు నాలుగు రోజులు తిప్పారు వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళకి గొర్రెలు లేకుండా ఉట్టి పంపించారు ఇప్పుడు వాళ్ళు ఇబ్బంది పడతాము డబ్బులు రాక అయితే ఇప్పుడు రానున్న సర్పంచ్ ఎలక్షన్లో ప్రజలు కోరుకుంటే పార్టీ ఆదేశిస్తే మీరు సర్పంచ్ ఎలక్షన్ పోయే ఒకవేళ మీరు సర్పంచ్ గెలిస్తే మీ గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటారు గ్రామాన్ని ఏ అన్ని మౌలిక సదుపాయాలు తీసుకొని అమ్ముడు పోయిన వ్యక్తులు లెక్క కాకుండా ప్రతి ఒక్కరికి నిరంతరం అందుబాటులో ఉంటూ నాకు వచ్చిన సమస్యలన్నీ పరిష్కరిస్తారు ఇప్పుడు రాను సర్పంచ్ ఎలక్షన్లు పార్లమెంట్ ఎలక్షన్లకు ప్రజలకు కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయండి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది ఇందిరామ్మ రాజ్యం అందరికి తెలుసు ఇండ్లు కానీ ఏది కానీ ప్రజాపాలన ప్రతి ఒక్కటి ప్రజాపాలన ఇన్ని హామీలు ఇచ్చారో అన్ని పూర్తి చేయించే బాధ్యత మాది మీకు గ్యారంటీ కార్డులు కూడా ఇచ్చిన ప్రతి ఒక్క ఇంటికి ఏది రాకుండా నిలదీయమని చెప్పేసి మమ్మల్ని అడుతున్నాం అయితే చివరగా రైతు బంధు అనేది ఒక ఎకరం ఎకరం రెండు మూడు గుంటల నోలకు పడ్డాయి మిగతా ఎవరికి ప్రయత్నం పడలేదు రెండు ఎకరాలు దాటింది అంటే నిన్న నుంచి స్టార్ట్ అయింది అది మిగతా అందరికి ఇప్పుడు ఇది వరకు అంటే కట్ ఆఫ్ పెడతారు ఐదు ఎకరాలు పది ఎకరాలు రైతులు అపోహ ఉంది అది ఇంజమా మీకు ఏమన్నా అటువంటి గైడెన్స్ వచ్చినాయా ప్రతి ఒక్కరికి ఉంది అది కూడా సన్నకారు రైతులు ఉంది ఆ సన్నకారు రైతుల వరకు రైతు బంధిస్తే ఇస్తే మంచిది అనేది ప్రతి ఒక్కరికి ఉంది గ్రామంలో లేకుంటే ఒక పది ఎకరాల ఎంతో ఇచ్చి ఎండు చేసి ఎన్ని ఎకరాలు ఉన్నా అంతవరకు వేస్తే మంచిది అనేది ప్రతి ఒక్క పబ్లిక్ లో ఉంది ఉదాహరణకు ఒక ఇరవై ఎకరాలు ఉన్న రైతు అనుకో మనకు గవర్నమెంట్ ఐదు ఎకరాలకి కట్టుబెట్టింది అనుకో ఆ ఇరవై ఎకరాలైనా కూడా ఐదు ఎకరాల వరకు పైసలు వేసి మిగిలినకి బంద్ చేస్తే మంచిగా ఉంటుంది అనేది అందరు రైతులల్లో ఉంది అందరు ప్రజలల్లో ఉంది